Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బ్రెడ్ పుడ్డింగ్ అండి. మనం రెగ్యులర్గా బ్రెడ్స్తో వెరైటీస్ చాలా వెరైటీస్ చేస్తామండి. ఇలా ఒక్కసారి ఈ విధంగా ఈ స్వీట్ని తయారు చేసి పిల్లలకి కానీ మనం తిన్నా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి వాళ్ళకి పెట్టిన వావ్ అనాల్సిందే అనమాట. జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక నాలుగు మిల్క్ బ్రెడ్లు తీసుకుంటున్నానండి. చూడండి, నాలుగు మిల్క్ బ్రెడ్లు తీసుకోవాలి. మిల్క్ బ్రెడ్సే తీసుకోవాలి, శాండ్విచ్ బ్రెడ్ కాదు. ఇలా నాలుగు మొత్తం నాలుగు మూలలు కట్ చేసేసి only plain bread, white plain bread పెట్టుకోవాలి. చూడండి, నైఫ్ ఉంటే నైఫ్, సీజర్తో ఏ విధంగానైనా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక బ్రెడ్లో నాలుగు పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక పెద్ద సైజ్ ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక పెద్ద సైజ్ కప్పడు పచ్చి పాలు కానీ లేదా కాచి చల్లార్చిన పాలైనా సరే కప్పడు తీసుకోవాలి. చిక్కటి పాలు తీసుకుంటే కొద్దిగా పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. లేదు ఆల్రెడీ వాటర్ కలిపిన కాగబెట్టిన పాలైతే వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇందులోకి రుచికి తగ్గట్టుగా షుగర్ వేసుకోవాలి. నేను ఇంత అని చెప్పట్లేదండి. రుచికి తగ్గట్టుగా వేసుకొని బాగా మరిగించుకోవాలి పాలని. పాలు మరుగుతున్న మధ్యలో మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి కొద్దిగా కాచిన పాలు వేసేసుకొని మనం ఎంత కస్టర్డ్ పౌడర్ అండి, నేను వచ్చేసి వన్ టీ స్పూన్ నిండా కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. తీసుకొని బాగా ఉండలు లేకుండా మెల్ట్ చేసేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న లిక్విడ్ని, కస్టర్డ్ లిక్విడ్ని ఇలా ఇప్పుడు మరుగుతున్న పాలల్లోకి స్పూన్తో ఈ విధంగా కలుపుతూ గడ్డలు కట్టకుండా ఈ విధంగా కలుపుతూ కస్టర్డ్ లిక్విడ్ని మొత్తం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం చిక్కదనం వచ్చేంత వరకు మగ్గి మరిగించుకోవాలన్నమాట. అంటే ఈజీగా వన్ టు టూ మినిట్స్ పడుతుంది. చూడండి, ఈ విధంగా కొంచెం చిక్కదనం వచ్చేసేసింది. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి కస్టర్డ్ని వచ్చేసేసి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు మనం అందులోకి పైనంగా స్ప్రెడ్ చేసుకోవడానికి కాజు కాజు లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక పది కాజులు తీసుకొని అందులోకి two teaspoon sugar add చేసుకొని వాటర్ యాడ్ చేయకుండా ఫస్ట్ పౌడర్ లాగా పట్టుకోవాలి. పౌడర్ లాగా పట్టుకున్న తర్వాత హాఫ్ టీ కప్పు పచ్చిపాలు కానీ లేదా కాచి చల్లార్చిన పాలైనా వేసేసుకొని ఇలా లిక్విడ్ లాగా పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా లిక్విడ్ లాగా పట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, ఒక పెద్ద బౌల్ అంటే గిన్నె, పెద్ద గిన్నె అయినా పర్వాలేదు, లేదా సీసం జార్ అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదండి. ఏది మనకి కంఫర్ట్గా ఉంటే అది తీసుకొని ఈ విధంగా బ్రెడ్ స్లైసెస్ని మంచిగా మనం తీసేటప్పుడు డివైడ్ అయ్యి వచ్చేటట్టుగా ఇలా అప్లై చేసుకొని మనం కస్టర్డ్ మొత్తం లిక్విడ్ని బాగా మునిగేటట్టుగా అప్లై చేసుకోవాలి. కస్టర్డ్ లిక్విడ్ మొత్తం వేసిన తర్వాత మనం ఇంతకుముందు పట్టి పెట్టుకున్న కాజు లిక్విడ్ ఉంది కదా, దాన్ని ఇలా పైనంగా మొత్తం అప్లై అయ్యేటట్టుగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఇంట్లో అవైలబుల్ డ్రై ఫ్రూట్స్, కాజు, పిస్తా ఏవి అవైలబుల్ అవైలబుల్లో ఉంటే అవి మనం వేసుకుంటే సరిపోతుందండి. అన్నీ ఉంటేనే వేసుకుంటే సరిపోతుంది, తెచ్చి వేసుకోవాలని ఏమీ లేదు. అవి మనకు అవైలబుల్లో, నేను బాదం ఒకటి అవైలబుల్లో ఉందని దాన్ని సన్నగా తురుముకొని ఈ విధంగా వేసేసుకున్నాను అనమాట. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక మూత పెట్టేసుకొని ఫ్రీజర్లో అంటే డీప్ ఫ్రిడ్జ్లో రెండు గంటల నుండి రెండున్నర గంటలు అంటే ఈ కస్టర్డ్ అంతా ఇనికేంత వరకు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
చూడండి, రెండు గంటల తర్వాత డీ ఫ్రిడ్జ్లో నుండి తీసేసుకున్నాము. చూడండి, సపరేట్ సపరేట్గా ఉన్నాయి కానీ మనం ఉన్నాయి కాబట్టి మనం స్పూన్తో తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా సపరేట్గా తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని చల్ల చల్లగా తింటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు రొటీన్ స్వీట్స్ కాకుండా అప్పుడప్పుడు ఇలా ఇంట్లో ఉన్న బ్రెడ్తో ఇలా కూడా ట్రై చేసి పెట్టొచ్చు అనమాట. Please subscribe my dear friends.